అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి ఎలన్ మస్క్కి మధ్య సంబంధాలు పూర్తిగా చెడిపోయినట్టు కనపడుతూ ఉన్నాయి. ఎలన్ మస్క్ లేటెస్ట్గా ట్వీట్ చేశారు, ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ, అమెరికా కాంగ్రెస్ తీసుకొస్తున్న బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్లును వ్యతిరేకిస్తూ తను ట్వీట్ చేశారు. తీవ్రంగా ఖండించారు, తన నిరసన గళాన్ని విప్పారు. ఆయన చెప్పేది ఏంటంటే, ఈ బిల్లు వల్ల అమెరికా ఆరు వందల బిలియన్ డాలర్ల ఖర్చును అదనంగా పెట్టాల్సి వస్తుందని, అమెరికా బడ్జెట్లో లోటు ఏర్పడుతుందని చెప్పేసి ఆయన చెప్తారు. నిజానికి ఆ బిల్లు ఏంటి అంటే, ఆ అమెరికన్ బోర్డర్లో ఒక వాల్ కట్టాలని ట్రంప్ భావిస్తున్నారు, తర్వాత గోల్డెన్ హోమ్ కట్టాలని భావిస్తున్నారు. ఇలాంటి అంశాలు ఆ బిల్లులో ఉన్నాయి. దాన్ని తీవ్రంగా మస్క్ వ్యతిరేకిస్తూ ఉన్నాడు. మస్క్ వ్యతిరేకించడానికి ఉన్న కారణాలు ఏంటంటే, ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడు ట్రంప్కి అనుకూలంగా పనిచేసిన వ్యక్తి మస్క్. అందుకనే ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత మస్క్ని డోజ్ అనే దాన్ని ఒకటి ఏర్పాటు చేసి, డోజ్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అనేది ఏర్పాటు చేసి, అమెరికా తన ఖర్చులు తగ్గించుకోవడానికి ఉన్న కారణాలు ఏంటి అనేటువంటి సలహాలు ఇవ్వాలని చెప్పి దాన్ని పెట్టడం జరిగింది. మస్క్ బాగా ఇన్వాల్వ్ అయ్యి అమెరికా ఉద్యోగులందరికీ కూడా మెయిల్స్ పెట్టారు. చాలామంది ఉద్యోగులను తొలగించడం జరిగింది. తర్వాత మీ పల్స్ చూసి మీరు బతుకున్నారో లేదో చెప్పండి, మీ వారంలో ఏం చేశారో చెప్పండి అంటూ డోజు హెడ్గా మస్క్ మెయిల్స్ పెట్టించాడు అందరికీ. అమెరికన్ ఫెడరల్ ఉద్యోగులందరికీ కూడా మెయిల్ పెట్టించారు. చాలామంది ఉద్యోగం తొలగించారు. మస్క్ ఇస్తున్న సలహాలు తీసుకుంటున్న నిర్ణయాలని డిపార్ట్మెంట్ ఆఫ్ హెడ్స్ అమెరికాలో తీవ్రంగా నిరసించారు. ఈవెన్ దో ఎఫ్బిఐ లాంటి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్కి సంబంధించినటువంటి హెడ్స్ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ వ్యతిరేకతను ట్రంప్ గమనించాడు. పైగా ఏం చెప్పాడు, శాంతింపజేయటం కోసం కేవలం మస్క్ సలహాలు ఇస్తాడు, నిర్ణయాలు తీసుకోడు, నిర్ణయాలు మీ ఇష్టమని డిపార్ట్మెంట్ హెడ్స్కి నచ్చ చెప్పాడు ట్రంప్. ఇవాళ మస్క్ పదవీ కాలం అయిపోయింది, నూట ముప్పై రోజులే దానికి ఉండేది. ఆ నూట ముప్పై రోజులు అయిపోయింది. మళ్ళా కొనసాగాలి, కంటిన్యూ కావాలని మస్క్ భావించాడు. కానీ అమెరికా ఉద్యోగుల్లో వ్యతిరేకతను గమనించిన ట్రంప్ మస్క్ను కంటిన్యూ చేయాలి. అక్కడ వచ్చింది కోపం ఫస్ట్. తర్వాత మస్క్ వ్యాపారాలు పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయి ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత. నిజానికి జో బైడెన్ ఉన్నప్పుడే మస్క్ వ్యాపారాలు చాలా బాగున్నాయంట. అంటే మస్క్ టెస్లా కంపెనీ ఉంది, చాలా పెద్ద కంపెనీ, కార్ల కంపెనీ, ఎలక్ట్రికల్ కార్ల కంపెనీ. కానీ ఎప్పుడైతే ప్రపంచం మీద సుంకాల వారు ప్రకటించాడో, టారిఫ్ వారు ప్రకటించాడో, పెద్ద ఎత్తున బిజినెస్ ఉన్న చైనాలో మస్క్ దెబ్బ తగిలింది. చైనాలో చాలా చాలా పెద్ద బిజినెస్, కానీ మొత్తం దెబ్బతింది. టెస్లా బిజినెస్ మొత్తం దెబ్బతింది చైనాలో. ఎందుకంటే ఎక్కువ మంది కస్టమర్స్ ఉండే దేశం చైనా, ఎక్కువ ఎలక్ట్రికల్ కార్లు అమ్ముడుపోయే దేశం చైనా. అక్కడ మస్క్ చాలా పెద్ద ఇబ్బంది ఏర్పడింది. అంటే చైనాకి అమెరికాకి మధ్య ఏర్పడ్డ ప్రచ్ఛన్న వాణిజ్య యుద్ధం వల్ల మస్క్ చాలా నష్టపోయాడు. ఎందుకు చైనా భావించింది ఈ ట్రంప్ నిర్ణయాల వెనుక మస్క్ ఉన్నాడు. నిజంగా వీరిద్దరి మధ్య అలానే కనపడింది, మస్క్ వేరు ట్రంప్ వేరు అనిపించరా.
అఫీషియల్ క్యాబినెట్ మీటింగ్స్లో కూడా మస్క్ కూర్చునేవాడు అధికారం లేకపోయినా. అంతగా వీళ్ళిద్దరూ కలిసిపోయి పనిచేశారు. కాబట్టి ట్రంప్ మీద ఉన్న కోపం అంతా కూడా మస్క్ మీద కూడా చూపించిన పరిస్థితి. ఉద్యోగుల్లో వ్యతిరేకత వచ్చింది అమెరికాలో, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది అమెరికాలో, బయట దేశాల్లో మస్క్ బిజినెస్ పడిపోయింది, అమెరికాలో కూడా పడిపోయింది. అమెరికాలో మస్క్ సంబంధించిన టెస్లా కాలం తగలబెట్టారు కొన్ని చోట్ల, నిర్వీర్యం చేశారు కొన్ని చోట్ల. స్పేస్ ఎక్స్ అని ఇంకో కంపెనీ కూడా ఉంది, ఇంకో ఇంకో బిజినెస్ సెంటర్ కూడా ఉంది మస్క్కి, అక్కడ కూడా నష్టాలు చూసా చూశాడు టారిఫ్ వారి ఫలితంగా. కాబట్టి ట్రంప్తో ఉంటే నన్ను లాభపడకపోగా నష్టపోతున్నాను గమనించాడు. పైగా తనకు అప్పచెప్పింది ఏంది? ప్రభుత్వ ఖర్చులు తగ్గించాలని. ప్రభుత్వ ఖర్చులు తగ్గించడం కోసం ప్రజల్లో ఉద్యోగుల్లో వ్యతిరేకత ఎదుర్కొంటే మళ్ళా ఖర్చులు పెంచే పని ట్రంప్ చేస్తున్నాడేంది? బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్ ద్వారా బోర్డర్లో ఖర్చును పెంచుకోవటం, వాళ్ళు అంటే ట్రంప్ వాదన ఏంది? బోర్డర్లో వాళ్ళు కట్టడం అనేది అమెరికా అంతర్గత భద్రతకు అవసరమైన విషయం, దేశ భద్రతకు సంబంధించిన విషయం, అది ఖర్చు పెట్టాల్సిందని ట్రంప్ అంటాడు. అది అవసరం లేదని మస్క్ అంటాడు. ఇలా ఒక్కొక్క విషయం మీద చాలా గ్యాప్స్ వచ్చాయి. పైగా ట్రంప్ వల్ల బిజినెస్ పరంగా నాకు నష్టం వస్తుంది అనేది మస్క్ వాదన. ఏ కారణాలు ఏవైనా ఒక్కోటి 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 పెరిగిపోతూ కలపరానంత గ్యాప్ పెరిగిపోయింది అని అంటారు. అందుకనే మస్క్ ట్రంప్కి వ్యతిరేకంగా ఓపెన్గా మాట్లాడడం స్టార్ట్ చేశాడు. నిజానికి డోజ్ హెడ్గా మస్క్ రిజైన్ చేసిన రోజు, తన పదవీ కాలం ముగిసిన తర్వాత బయటకు వచ్చిన రోజు గ్రాండ్గా పేరోల్ ఇచ్చాడు ట్రంప్. సరే, ఏదేమైనా వాళ్ళ మధ్య సంబంధాలు ఇంకా చెడి చెడిపోలేదు, బాగానే ఉన్నాయి అనుకున్నాం. కానీ ఇప్పుడు ఓపెన్గా మస్క్ మాట్లాడటం ఫలితంగా అర్థమైపోయింది చెడిపోయాయి అనేటువంటి. ట్రంప్ తీసుకుంటున్నటువంటి అనేక అనేక నిర్ణయాన్ని నిన్నటి వరకు లోపాయికారిగా వ్యతిరేకించినటువంటి మస్క్ ఇప్పుడు ఓపెన్గా వ్యతిరేకించడం స్టార్ట్ చేశాడు. ప్రత్యేకించి ఈ big and beautiful bill, America ఖర్చులు పెంచుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో అనేది మస్క్ వాదన, కొన్ని తప్పవు అనేది ట్రంప్ వాదన. అందులోనూ మస్క్ ఏమంటాడు, నువ్వు చెప్తే ఉద్యోగులను కూడా తొలగించా నేను, అంటే ఉద్యోగుల్లో వ్యతిరేకత నేను కూడా కట్టుకున్నాను, ప్రజల వ్యతిరేకత నేను కూడా కట్టుకున్నాను, దేనికోసం? అమెరికా ఖర్చులు తగ్గించడం కోసం. అంటే ప్రజల్ని రోడ్డు మీద పడేశాను, ఉద్యోగాలు పీకేశాను, అలాంటిది ప్రజలు ఇబ్బంది పడ్డారు మా నిర్ణయాల వల్ల. కానీ ఇప్పుడు ఆ ఖర్చుపై బోర్డర్లో పెడతానంటే ఏ ప్రజలు రోడ్డు మీద పడేసామో ఆ ప్రజల భద్రత పేరుతో మళ్ళా బోర్డర్లో ఖర్చు పెడితే ఉపయోగం ఏముంటుంది? అది ఇప్పుడు అంత అవసరం లేనిది కదా. అమెరికా మీదకి ఎవడో వచ్చేవాడు ఉన్నాడు, ఎవడు పోయేవాడు ఉన్నాడు. అమెరికాను చూస్తే అందరూ వైపు మనం తీసుకున్న నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటే మన కాడ సెక్యూరిటీ బాగానే ఉంది. ఆ మాటకు వస్తే అమెరికాలో ఇంటర్నల్ సెక్యూరిటీ బాగాలేదు, ఎక్స్టర్నల్ సెక్యూరిటీ కాదు.
అమెరికాలో తుపాకులు పట్టుకొని తుపాకులు ఖర్చు ఎక్కువ, దాన్ని కంట్రోల్ చేసుకుంటే అమెరికా బాగుంటుంది. నిజానికి ఎవరికి ఎవడు ఫ్రస్ట్రేషన్ కోపం వస్తే ఎవడి మీద దాడి చేస్తాడో తెలియదు అమెరికాలో. ఎవడో బయట వాళ్ళు వచ్చి అమెరికా మీద దాడి చేయడం కాదు, అమెరికా పౌరులే అమెరికన్స్ మీద, అమెరికాకు వెళ్ళిన ఇతర జాతీయుల మీద దాడి దాడి చేస్తూ ఉంటారు. అక్కడ గన్ కల్చర్ ఎక్కువ, ప్రతోడి చేతిలో గన్ ఉంటుంది. గన్ లైసెన్స్ చాలా ఈజీగా వస్తుంది, ఎందుకంటే అమెరికా నిర్వహించేది ఆయుధాల వ్యాపారం. ఇవాళ దేశాల మధ్య యుద్ధాన్ని కూడా అమెరికా అందుకని కోరుకుంటుంది, ఎందుకు తన ఆయుధాలు అమ్ముడు పోవాలని. ఇప్పుడు ఉదాహరణకి భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వచ్చింది, పాకిస్తాన్కి వెయ్యి కోట్లు ఐఎంఎఫ్ ద్వారా లోన్ ఇప్పించింది. ఎందుకు ఇప్పించింది? మళ్ళా వెయ్యి కోట్లు ఎక్కడికి పోవు, మళ్ళీ అమెరికాకే వస్తాయి, ఆయుధాల వ్యాపారం చేసుకుంటుంది. నీకు భారత్ నీ మీదకి వస్తేమో నా దగ్గర ఆయుధాలు కొనుక్కొని ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని అమ్మిద్ది. ఆ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని మనం ధ్వంసం చేసాం, మన బ్రహ్మోస్ ద్వారా ధ్వంసం చేసాం అమెరికా యుద్ధ విమానాన్ని. అంటే అమెరికా పాకిస్తాన్కి ఆయుధాలు అమ్ముకోవడం కోసం లోన్లు ఇప్పిస్తుంది. లోన్ అమెరికా పాకిస్తాన్ తీర్చలేదు, అప్పుడు ఏం చేస్తుంది? పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏదో ఒక సహజ వనరుని తన చేతిలో తీసుకుంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఉక్రెయిన్తో మినరల్ డీల్ కుదుర్చుకుంది అమెరికా, ఉక్రెయిన్తో మినరల్ డీల్ కుదుర్చుకుంది. అంటే ఉక్రెయిన్లో మినరల్స్ అన్ని తన స్వాధీనంలో తీసుకుంది. ఎందుకు తీసుకుంది? ఉక్రెయిన్ ఎందుకు ఇచ్చింది అంటే ఉక్రెయిన్కి రష్యా మీద చేసే యుద్ధంలో ఆయుధాలని, ఆ సంపదని, సైన్యాన్ని అమెరికా సమకూర్చింది జో బైడెన్ అధికారంలో ఉన్నప్పుడు, జో బైడెన్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. సరే అంత ఇచ్చాం కదా, నువ్వు మీ దగ్గర ఉన్న వనరులు నాకు ఇచ్చి నువ్వు అప్పు తీర్చలేని పరిస్థితిలో ఉన్నావు కదా అని మినరల్ డీల్ కుదుర్చుకుంది అమెరికా. అటువంటిది అమెరికా వ్యాపారం. ప్రపంచంలో ఉన్నటువంటి సహజ వనరులన్నీ కూడా తన చేతిలోకి చిన్న చిన్నగా తీసుకుంటూ ఉంటుంది. దానికి వాళ్ళకి ఆయుధ సామాగ్రి చేస్తూ ఉంటుంది, వాళ్ళని ఇంకొకరి మీద రెచ్చగొడుతూ ఉంటుంది, వాళ్ళని రెచ్చిపోయి యుద్ధం చేస్తూ ఉంటే వాళ్ళకి ఆయుధాలు అమ్ముకొని వాళ్ళు అప్పు ఉండేటట్టు చూసుకొని తర్వాత అప్పు కింద వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ఏదో సహజ వనరులు తన చేతిలో తీసుకోవాలని చూస్తూ ఉంటుంది. ఇవాళ ట్రంప్ మాట వినని ఏదన్నా ఉన్న దేశాలు ఉన్నాయంటే అది కొన్ని దేశాలు మాత్రం, రష్యా, భారత్, చైనా ఇలాంటి కొన్ని దేశాలు మాత్రమే ట్రంప్ మాట వినని దేశాలు కొన్ని ఉన్నాయి. ఏదేమైనా వీరిద్దరి మధ్య వీరిద్దరి మధ్య చాలా గ్యాప్ వచ్చినట్టు తెలుస్తుంది. కానీ వీరిద్దరూ కలిసి అమెరికా విషయంలో తీసుకున్న అనేక నిర్ణయాలు అక్కడ ప్రజలను చాలా భయభ్రాంతులకు గురిచేశాయి, ఇబ్బందులు గురిచేశాయి. ఏ వ్యక్తులైతే ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా మారితే మాకు మంచి జరుగుతుందని కోరుకున్నారో వాళ్ళందరినీ రోడ్డు మీద పడేశాయి. వీరిద్దరినీ కలిపింది ఎస్టీమ్ జాతీయవాదం. ఇద్దరూ అమెరికా అమెరికన్స్ కోసమే ఉండాలి, అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్స్కి రావాలి అని నినాదాలు చేసిన వాళ్ళు. నిజానికి వీళ్ళిద్దరు ఐడియాలజీ వీళ్ళిద్దరిని కలిపింది. ఎక్స్ట్రీమ్ రైట్, ఎక్స్ట్రీమ్ నేషనలిస్ట్, వీరిద్దరూ కూడా ఇద్దరు మంచి జాతీయవాదులు, రైట్ వింగ్కి సంబంధించినటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు. వీళ్ళిద్దరూ అక్కడ కలిశారు, వీళ్ళిద్దరు భావాజాలం కలిసింది. కానీ నిర్ణయాల్లో మాత్రం పొరపక్షాలు మాత్రం ఇద్దరికి ఇద్దరి మధ్య చాలా క్లియర్గా ఏర్పడుతూ ఉన్నాయి. కానీ ట్రంప్ ఇప్పుడు మాత్రం తగ్గేటట్లేడు. మస్క్ వ్యతిరేకించినప్పటికీ కూడా బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్ ఖచ్చితంగా తీసుకొచ్చేది తీసుకొచ్చేదని ట్రంప్ చెప్తా ఉన్నాడు. చూడాలి, వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరిగి మళ్ళీ అదే సోషల్ మీడియా, ఏ సోషల్ మీడియా అయితే ట్రంప్కి ప్రమోట్ చేసిందో అదే సోషల్ మీడియా ట్రంప్ను వ్యతిరేకిస్తూ ఏ రకంగా ఫైట్ చేసే అవకాశం, ఎందుకంటే సోషల్ మీడియాలో ప్రధానమైనటువంటి ఎక్స్ మస్క్ చేతుల్లో ఉంది కాబట్టి చూద్దాం ఏం జరగబోతుందో.